Mahatma టీవీకి స్వాగతం. జర్నలిస్టు శంకర్పై దాడి చేసిన చిలమత్తూరు టీడీపీ నాయకుడు నాగరాజు యాదవ్పై కఠిన చర్యలు తీసుకోవాలని శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం సోమవారం ఆందోళన నిర్వహించారు. ముందుగా ప్రెస్ క్లబ్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు నల్ల బ్యాడ్జీలతో నిరసన ర్యాలీ నిర్వహించారు. చిలమత్తూరు జర్నలిస్టు శంకర్పై దాడి చేసిన నాగరాజు యాదవ్, అతని కొడుకుపై హత్యాయత్నం కేసు నమోదు చేసి వెంటనే వారిని అరెస్ట్ చేయాలని జర్నలిస్టులు డిమాండ్ చేశారు. ఈ మేరకు తహసీల్దార్ వెంకటేష్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సినిమాలలో నీతులు చెబుతుంటే ఆయన పార్టీ నేతలు సామాన్య ప్రజలపైన, ఉద్యోగులు, జర్నలిస్టులపై దాడులకు తెగబడుతున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో హిందూపురం, లేపాక్షి, చిలమత్తూరు మండలాల విలేకరులు పాల్గొన్నారు.
నాగరాజ్ యాదవ్ను నాగరాజ్ యాదవ్ను We want justice. We want justice. We want justice. We want justice.
చేసిన వారిని వెంటనే అవినీతిని బయటికి తీస్తే, అవినీతిని బయటికి తీస్తే, అవినీతిని బయటికి తీస్తే జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. శంకర్ పై దాడి చేసిన వారిని వెంటనే, శంకర్ పై దాడి చేసిన వారిని వెంటనే, వారిని వెంటనే, ప్రజాశక్తి విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే.
We want justice. We want justice.
చర్యలు తీసుకునే విధంగా చూడాలని కోరుతున్నాను.
అది చూడండి ఒకసారి ఫోటో చూసి.
జరిగినట్టు అవినీతిని ఇతను బయటికి తీసుకో. తప్పుందా నువ్వు ఎదుర్కో, నీ దగ్గర తప్పు లేదా నువ్వు కోర్టులో కేసు పోయింది, వచ్చి దాడి చేయాలి.
సార్, మా ఇంటి దగ్గరకు వచ్చి భయభ్రాంతులకు గురి చేశారు, గురి చేశారు సార్. మా అమ్మ ఒక్కతే ఉంటుంది ఇంటి దగ్గర. వాళ్ళ దీనిపైన కఠిన చర్య చర్యలు తీసుకోవాలి.
ఫార్వర్డ్ చేసి
ఎమ్మెల్యే బాలకృష్ణ కూడా మీరు వినతి పత్రం ఇవ్వండి. ఇటువంటి వాళ్ళని సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి అని కూడా మీరు మీ రాతపూర్వకంగా వాళ్ళకి ఫిర్యాదు చేయండి సార్.
ఇద దాడి చేసిన అతను ఏ పార్టీ అంటే ఆ.
నా పేరు శంకరు, చిలమత్తూరు మండల ప్రజాశక్తి రిపోర్టర్ నేను. నిన్నటి దినము ఆదివారము నాసిత నాసిరకంగా రోడ్డు నిర్మాణం అని చెప్పేసి ఒక వార్త ప్రచురితమైంది మా పత్రికలో. దాన్ని నేను కరెక్ట్గా వేశానని చెప్పేసి అతను మా ఇంటి దగ్గరికి పోయేసి మా అమ్మ నాన్నల్ని మా అమ్మని బెదిరించడం జరిగింది. ఆ తర్వాత నాకు ఫోన్ చేసి నువ్వు ఎక్కడున్నావో ఖచ్చితంగా నువ్వు ఇక్కడ రా, నీకు చూపిస్తాను రోడ్డు ఎట్లుందో అనేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత నేను ఇంటికి వెళ్తున్న సమయంలో హైవేలో నన్ను అడ్డగించి ఆడ స్పీడ్ బ్రేకర్ దగ్గర అడ్డగించి నేను హెల్మెట్ పెట్టుకొని ఉన్న ఆ సమయంలో ఆ, నా పైన ఇద్దరు దాడి చేసినారు, కొడుకు ఆ, అతను నాగరాజ్ యాదవ్ కొడుకు ఇద్దరు. ఆ తర్వాత నేను తప్పించుకునే ప్రయత్నం చేసినా నన్ను వదలలేదు. దాదాపు ఇరవై నిమిషాల పాటు అక్కడే నన్ను పట్టుకొని ఉన్నాడు అతను, నేను ఎక్కడ వెళ్ళిపోతానని. ఆ తర్వాత నా తమ్ముడి సహాయంతో నేను అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోవడం జరిగింది. నా దగ్గర ఫోను, తర్వాత బీగం చెవి బండిది లాక్కోవడం జరిగింది. నేను ఎక్కడా పోలేకపోయినా అక్కడే ఉండిపోయాను అనమాట. ఇరవై నిమిషాల పాటు నా తమ్ముడి సాయంతో మళ్ళీ వెళ్ళిపోయి సాయంత్రం తర్వాత స్టేషన్లో ఫిర్యాదు చేశాను.
చిలమట్టు చిలమత్తూరు మండల కేంద్రంలో ప్రజాశక్తి రిపోర్టర్గా పనిచేస్తున్న శంకర్పై టీడీపీ నాయకుడు నాగరాజు, అతని అనుచర వర్గం జర్నలిస్ట్ శంకర్పై ఇంటిలోకి చొరబడి రోడ్డులో వెంటాడి మరీ విచక్షణరహితంగా దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ హిందూపురం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు దాడి చేసిన వారిని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేసి జైలుకు పంపాలనే ఉద్దేశంతో ఈ ఎంఆర్ఓ గారికి విన్నప వినతిపత్రం అందజేయడం జరిగింది. కాబట్టి వెంటనే జర్నలిస్టులకు రక్షణ కల్పించి ప్రభుత్వాలు చర్యలు తీసుకొని పోలీసులు ఇమ్మీడియట్లీ అతనిపైన హత్యాయత్నం కేసు నమోదు చేసి జర్నలిస్టులకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరు మారుపేట అని పెద్దగా పబ్లిసిటీ ఇస్తున్నారు తప్పితే తెలుగుదేశం పార్టీలో ఈ మధ్యకాలంలో దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. విలేకరులకి కనీసం అంటే ఏదైనా ఒక వార్త రాయాలంటే కూడా భయభ్రాంతులు లోను చేసే పరిస్థితి ఏర్పడింది. ఫోన్లు చేసి బెదిరించడము, అక్కడ ఫోన్లు చేసి బెదిరించడం, ఇష్టారాజ్యంగా మాట్లాడడం, ఇలా పద్ధతి చాలా దారుణంగా తయారైపోయింది. అధికార పార్టీ నాయకులు ఈ వ్యక్తి మన వైసీపీలో ఉండడం, మళ్ళీ ఇప్పుడు టీడీపీలోకి వచ్చినాడు. ఏదైనా అవినీతి అక్రమాలు రాస్తే వెంటనే వారి మీద చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అతని మీద విపరీతమైన ఆరోపణలు ఉన్నాయి చిలమత్తూరు మండలంలో. కాబట్టి దయచేసి నేనేం చెప్తున్నా అంటే వెంటనే.